దేవుని నామానికి స్తోత్రములు. ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో మీరు సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడలా మీ జీవితంలో దేవుని కార్యం చూస్తారు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, సామెతలు పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనంలో, మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు. నీవు మేలు చేయాల్సినటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు నువ్వు మేలు చేయడానికి త్వరపడు. మేలుకు ప్రతిగా నువ్వు ఇతరుల నుండి మేలు పొందుకొని వారికి నీవు కీడు చేసినట్లయితే ఆ కీడు నీ ఇంట నుండి తొలగిపోదు దేవుని బిడ్డలారా. అందుకనే తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు, ఆనందమును సంతోషమును వారిలో నుండి తొలగిపోను. నీ జీవితంలో నీ కుటుంబంలో దేవుడు ఎన్నో మేలు చేశాడు, కానీ దేవుని మేలు పొందుకున్న నీవు దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఉన్నావు. దేవుని మనసును నొచ్చుకునేటటువంటి ప్రవర్తన మీలో ఉంది. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడట దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆనందము సంతోషం అనేది వారి ఇంటిలో ఉండదు, కీడు అనేది తొలగిపోదు వారి ఇంటిలో నుండి. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా, ఆయన వైపు మీరు తిరగండి అని చెప్పేసి అని. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన ఎడలా, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన ఎడలా నీవు అభివృద్ధి పొందుతావు. కీడు నుండి నీకు విడుదల, శాపము నుండి నీకు విడుదల, ఆనందము సంతోషము నీకు దూరమైందేమో, ఆనందము సంతోషం మహానందము కూడా దేవుడు నీకు కలగజేస్తా ఉంటాడు. సర్వశక్తుని వైపు నువ్వు తిరుగు దేవుని బిడ్డలారా, నువ్వు జీవితంలో దేవుని కార్యం చూస్తావు. అంతేకాదు, నీకున్నటువంటి అడ్డులన్నింటినీ కూడా తొలగింపజేస్తా ఉన్నాడు. నీకు వ్యతిరేకంగా ఏది పని చేసినా దాన్ని నీ ముందు తొలగింపజేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆది కాండము ముప్పయో అధ్యాయము ఇరవై రెండో వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెను అనుకొనెను. దేవుని బిడ్డలారా, పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో సర్వశక్తుని వైపు నువ్వు తిరిగి నీ హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని, నీ కుటుంబంలో ఉన్నటువంటి పాపాన్ని నువ్వు తీసివేసుకున్నప్పుడు, తీసివేసుకొని ఆయన సన్నిధానంలో నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడు నీ మీద ఉన్నటువంటి నిందని తొలగింపజేస్తాడు. నీకు మహా ఆనందమును కలగజేస్తూ ఉంటాడు. నీ కుటుంబంలో కీడును తొలగింపజేస్తూ ఉంటాడు. రాహేలుని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె దేవునికి మనవి చేసుకుంది. ఆమె మీద ఉన్నటువంటి నిందను ఆయన తొలగింపజేసి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయము పదిహేనవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీవెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నింటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారందరి మీదనే వాటిని పంపించును. ఎంత చక్కని మాట అండి. నువ్వు సర్వశక్తుని వైపు నువ్వు తిరిగినప్పుడు నీకు ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారి వైపు ఆయన సర్వ రోగములను కూడా ఆయన వారి పైకి తీసుకొస్తాడంట. దేవుని బిడ్డలారా, దేవుని వైపు మళ్ళండి, దేవుని వైపు తిరగండి, మీ హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసుకోండి. దేవుడు ఇలాంటి రోగమును మీ పైకి పంపించడు, ఇలాంటి శాపమును మీ పైకి రాదు. దేవుని బిడ్డలారా, మీ కుటుంబంలో ఆనందం ఉంటుంది, మీ కుటుంబంలో సమాధానం ఉంటుంది, మీ కుటుంబంలో ఐక్యత ఉంటుంది, మీ కుటుంబంలో అభివృద్ధి ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. దేవుని వైపు తిరగండి. దేవుని వైపు మీరు తిరిగినప్పుడు మీ జీవితంలో దేవుని కార్యాన్ని మీరు చూస్తారు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఈ దినమున. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదో వచనములో, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పటికీ కూడా దేవుని వైపు నువ్వు తిరిగినప్పుడు ఆయన కృప నిన్ను విడిచిపోదు. ఆయన కృప నిన్ను విడిపిస్తుంది, ఆయన కృప నిన్ను కాపాడుతుంది, ఆయన కృప నిన్ను క్షేమిస్తుంది, ఆయన కృప నిన్ను రక్షిస్తుంది, ఆయన కృప మీకు ఆశీర్వాదాన్ని కూడా ఇస్తుంది. దేవుని బిడ్డలారా, ఆయన వైపు మీరు తిరిగినట్లయితే దేవుని యొక్క కృప మీ పైన మీ కుటుంబం పైన నిండుగా ఉండును గాక. ఆమేన్.